తెలంగాణలో టీజీపీఎస్సీ ముట్టడిని విజయవంతం చేశారు తెలంగాణ నిరుద్యోగులు. ఎప్పటికైనా ఎప్పటికైనా వదిలిపెట్టమని చెప్తున్నారు. ఖచ్చితంగా పోస్టులు పెంచాల్సిందే, ఆ తర్వాత పరీక్షలు నిర్వహించాల్సిందే అని చెప్తున్నారు. మనం ఇప్పుడు అశోక్ నగర్ ఉన్నాం. ఎట్లా చూస్తున్నారు? ఇటు నిరుద్యోగులు ఉన్నారు, ఎట్లా చూస్తున్నారు? ఎందుకంటే గవర్నమెంట్ ఇంతకాలం వేచి చూసింది, అయినప్పటికీ స్పష్టత ఇవ్వట్లేదు.
అంటే మేము వాళ్ళు ఎలక్షన్ ముందర మాకు ఇచ్చిన హామీ కారణంగానే మేము గ్రూప్ టూలో పోస్టులు పెంచాలని చెప్పేసి ఒక నినాదం తీసుకున్నాం. గ్రూప్ టూలో పోస్టులు పెంచాలి అన్న నినాదం క్రమక్రమేణా వచ్చేస్తూ వాళ్ళకి ఏమైందనంటే ఇప్పుడు గ్రూప్ టూలో పోస్టులు పెంచకుండా మేము అడగని దానికి పోస్ట్ పోన్ చేస్తున్నాం, కానీ పోస్టులు పెంచడం కుదరదు అని చెప్పేసి అంటుంది. ఇది ఇంకా మాకు ఇంకా అన్యాయం చేసినట్టు. వాళ్ళు పోస్టులు పెంచినట్టు పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేస్తే మాకు కొంత లాభం చేకూరుతుంది. ఇప్పుడు పోస్టులు పెంచకుండా వాళ్ళు పోస్ట్ పోన్ చేస్తున్నాం అనే ప్రకటనలు పొద్దున్న నుండి చూస్తున్నాం వివిధ మీడియా ఛానళ్ళలో. ఆ విధంగా వాళ్ళు చేసినట్లయితే ఆ విధంగా వాళ్ళు చేసినట్లయితే మాకు ఇంకా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
అర్జున్
ఎందుకంటే పోస్ట్ పోన్ పెడితే ఇంకెక్కువ అదనంగా టైం తీసుకోవాల్సి వస్తుంది, ఇప్పుడు పోస్టులు పెరగలేదు. సో మాకు ఇంకా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా పోస్టులు పెంచాలి. పోస్టులు పెంచి దీన్ని కొంచెం కొంచెం ముందుకు తీసుకొచ్చి అవసరమైతే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే ఎటువంటి లీగల్ ఇష్యూస్ రావాలనుకుంటే ఇచ్చేయండి. ఒక పదిహేను రోజులు వాళ్ళకి అప్లికేషన్ డేట్ ఇవ్వండి. ఇంకొక పదిహేను రోజుల తర్వాత మీకు ఎండ్ డేట్ ఇచ్చేసి మీరు తీసుకోండి, కొత్త అప్లికేషన్ తీసుకోండి. ఎవరికైనా పోటీ ఇచ్చేసి తీసుకుంటే తప్పేం లేదు. కానీ వాళ్ళు పోస్టులు పెంచాల్సిందే, పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయాలి.
పెంచాల్సిందే.
అంతేగాని పోస్టులు పెంచకుండా పోస్ట్ పోన్ చేస్తామని అంటే డిఎస్సి విషయంలో కూడా వాళ్ళకి మరి టెట్ అయిపోయి ట్వంటీ డేసే ఉంది, వాళ్ళకున్న సిలబస్ చాలా ఉంది.
గ్రూప్ టూ డిఎస్సి
అది వాళ్ళ విషయంలో కూడా వాళ్ళకు వాళ్ళు కొంత టైం ఇవ్వాల్సింది. వాళ్ళు అడుగుతున్నది కూడా చాలా తక్కువ, ఒక నలభై ఐదు రోజులు టైం ఇవ్వండి మాకు, ఈ నలభై ఐదు రోజుల్లో డిఎస్సి రాస్తాం, తర్వాత మళ్ళీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాస్తాం అన్న విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక విషయం లేదు, మేము ఆగస్టు లోపే మేము ఉపాధ్యాయులను అందియాలి అనే ఇంకో స్లోగన్ తీసుకుంది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే కరెక్ట్ సంవత్సరం కింద జేఎల్ ఎగ్జామ్ జరిగినాయి, సంవత్సరం అవుతుంది జేఎల్ ఎగ్జామ్ జరిగి, అది కూడా అది కూడా ఆడ కూడా ఖాళీలు ఉన్నాయి, ఆడ కూడా చదువుకునే విద్యార్థులే, టీచింగ్ అవసరం ఉంది.
అవును, ఆడ కూడా ఖాళీలు ఉన్నాయి, టీచింగ్ అవసరం ఉంది, టీచింగ్ అవసరం ఉంది.
ఆ జేఎల్ ఎగ్జామ్ జరిగి ఇప్పటికి సంవత్సరం అవుతుంది, అది ఆన్లైన్ ఎగ్జామ్.
అవు,
ఆన్లైన్ ఎగ్జామ్కి వీళ్ళు ఇప్పటిదాకా సంవత్సరానికి రిజల్ట్స్ ఇవ్వలేదు. కానీ ఈ డిఎస్సి విద్యార్థి ఉప డిఎస్సి అభ్యర్థుల్ని మాత్రం తొందర తొందరగా పరీక్ష పెట్టి తొందర తొందరగా రిజల్ట్స్ ఇచ్చి తొందర తొందర నియామకం చేపిస్తామని ఒక స్లోగన్ తీసుకుంటున్నారు. అంటే ఏదో హడావుల్లో చేసేసి ఏదో చేసేసి ఏదో వాళ్ళ రాజకీయ ప్రాబల్యం ఏదో రాజకీయ ఒట్టి ముచ్చట అదే అంటే ఏదో ఏదో ఎగ్జామ్ పెడతారు కానీ రిజల్ట్ ఇచ్చే పరిస్థితి లేదు.
అది కూడా ఉట్టి ముచ్చటే అది.
మేము వన్ వీక్లో ఇచ్చేస్తాము, ఆగస్టులో రిక్రూట్మెంటే అని అంటున్నారు.
అవు,
అంటే ఆగస్టులో మా అపాయింట్మెంట్ ఆర్డర్స్ మా చేతిలో పడతాయి అన్న విధంగా ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలి అన్నట్టుగా వాళ్ళు స్లోగన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు విద్యార్థులు ఎవరు కూడా పిచ్చోళ్ళు లేరు, అభ్యర్థులు ఎవరు కూడా పిచ్చోళ్ళు లేరు, అభ్యర్థులంతా కూడా ఇక్కడ చదువుకునే విద్యార్థులే ఉన్నారు. కాబట్టి మీ పిచ్చి ప్రలోభాలకు ఎవరు మీకు మేము ఎవరు బెండుగాము. మీరు తప్పకుండా గ్రూప్ టూలో పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయండి. అదేవిధంగా డిఎస్సీలో అభ్యర్థులకు కూడా కొంత సమయం ఇచ్చి వాళ్ళకి టెట్ పాస్ అయ్యి మొన్న టెట్ పాస్ అయ్యారు, సిలబస్ కూడా హెవీ హెవీగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా కొంత సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
విజయవంతం అయింది కదా టీజీపీఎస్సీ ముట్టడి. ఎక్కడికక్కడికి అడ్డుకున్నా కానీ ఆ ముట్టడి దాకా అంటారు టీజీపీఎస్సీ ఆఫీస్ని టచ్ చేశారు పిల్లలు.
ఈరోజు విద్యార్థుల శక్తికి నిన్న ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏమని అని అంటే ఎంతమంది పోలీసులను మీరు టీజీపీఎస్సీకి రక్షణ పెట్టారు, ఎన్ని కంచెలు వేశారు, ఎంత ఎక్కడెక్కడ బారిగేట్లు పెట్టారు, ఒకటోది. రెండో విషయం ఏంటంటే ఎంతమంది విద్యార్థులను అరెస్ట్ చేశారని ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. మేము సక్సెస్ అయ్యామా, ఫెయిల్ అయ్యామా, గవర్నమెంట్ ఏ విధంగా మమ్మల్ని అణిచింది, అంత అణిచినా కూడా ఒక గలీలో నుంచి ఒక యాభై మంది విద్యార్థులు, ఇంకో గలీలో నుంచి ఒక యాభై మంది విద్యార్థులు క్యాబులు బుక్ చేసుకొని కొంతమంది విద్యార్థులు వాళ్ళ వాళ్ళ వలయాలను ఛేదించుకుంటూ టీజీపీఎస్సీ ఆఫీస్ని ముట్టడి చేసినాం మేము, ట్రాఫిక్ని నిర్బంధించడం కాసేపు.
ఆటోలు
సో ఆ విధంగా మేము సక్సెస్ అయినాం. సక్సెస్ అయినందుకే నిన్న రేవంత్ రెడ్డి హడావుడిగా మీటింగ్ పెట్టుకొని ఒక వాళ్ళ వాళ్ళ మళ్ళీ వాళ్ళని పిలుచుకున్నాడు. మళ్ళీ మా విద్యార్థుల నుంచి ఎవరిని పిలుచుకోలేదు. సరే ఎవరిని పిలుచుకున్నా కూడా మా వాయిస్ అక్కడ దాకా పోతే సరిపోయింది. ఏదో నిన్న సమీక్ష చేసిండు. కానీ మేము మొత్తం ఆరు ఆరు డిమాండ్లు పెట్టడం జరిగింది. ఆరు డిమాండ్లలో ఒకే ఒక పోస్ట్ పోన్ అంశాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. పోస్టులు పెంచాలన్న విషయాన్ని పక్కన పెడుతున్నారు. డిఎస్సీ అభ్యర్థులకు ఏం చేయట్లేదు, వన్ ఇష్యూ హండ్రెడ్ చేయట్లేదు, ఒకటే అంశాన్ని తీసుకున్నారు. ఇట్లా సగం సగం చేస్తే ఉద్యమం అనేటువంటి దాగదు, ఇలాగే కొనసాగుతుందని వాళ్ళకి నేను చెప్తాను.
అశోక్ సార్ ఓ పక్క ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, ప్రాణం ప్రాణం పణంగా పెట్టేసి చేస్తున్నారు. అయినా చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకని ప్రభుత్వం ఎందుకు ఇట్లా సారు అంతా చేస్తుంటే పోలీసులు పెట్టారు?
అవును, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని పరామర్శించే వాళ్ళని కూడా గేట్ దగ్గరే ఆపేస్తున్నారు. అశోక్ సార్ ఇంతకుముందు కూడా నిరాహార దీక్ష చేస్తున్నారు. వారి ఆరోగ్యం అప్పుడు కూడా క్షీణించింది. ఇది రెండోసారి చేస్తున్నారు. ఒకసారి ఒక వ్యక్తికి ఒక జ్వరం వచ్చి మళ్ళీ ఇంకోసారి జ్వరం వస్తేనే కోలుకోలేని పరిస్థితి వస్తుంది.
అవును.
అట్లాంటి ఒక వ్యక్తి ఇంతకుముందు నిరాహార దీక్ష చేసినాడు. సో కొంత ఎఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నిరాహార దీక్ష చేస్తున్నాడు. సో ఇప్పుడు తొందరగా ఆయన ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా తొందర నిర్ణయం తీసుకోవాలి. అశోక్ సార్ మాకు అధ్యాపకులు లాంటి వాళ్ళు కాబట్టి ఆయనను కాపాడుకునే బాధ్యత కూడా మాదే కాబట్టి మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఇవాళ సాయంత్రం వరకు మాకు ఒక నిర్ణయం బయటకు వస్తుందని. ఆ వచ్చే నిర్ణయం మాకు అనుకూలంగా లేకపోతే మా తదుపరి కార్యాచరణ ప్రకటించుకుంటాం. ముందుగా అశోక్ సార్ని రక్షించుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
ఓకే, చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది నిన్న చేసిన ముట్టడి ముట్టడి విజయవంతం అయింది కదా?
ముట్టడి విజయవంతమైందంటే ఇంకా అఫీషియల్ అయితే అవ్వలేదు కదా సార్ ఇప్పటిదాకా అయితే. ఆయన నియామకం అయింది ఇప్పటి వరకు, రేవంత్ రెడ్డి గారి నియామకం అయితే అఫీషియల్గా అయ్యింది.
మీ నియామకాలు కాలే.
మా నియామకాలు అయితే అఫీషియల్ అవ్వట్లేదు. తెలంగాణ స్లోగనే నీళ్లు నిధులు నియామకాలు అనే స్లోగన్ వచ్చింది.
అవు
వచ్చిన పది సంవత్సరాల గవర్నమెంట్ మనం టీఆర్ఎస్ చూసినాం, వాళ్ళ ఇంటికే వెళ్ళినాయి, నీళ్ళు వెళ్ళినాయి, నిధులు వెళ్ళినాయి, నియామకాలు చూస్తూనే ఉన్నాం.
అవును.
వాళ్ళ నలుగురు వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళినాయి. ఈ ఇప్పటికైనా కాంగ్రెస్ వ్యవస్థ ఎలాంటిదని తెలిసినా ఇంకో గత్యంతరం లేక మనం బీఆర్ఎస్ని దింపి మరి మనం టీ మళ్ళీ కాంగ్రెస్ని తెప్పిస్తే రేవంత్ రెడ్డి మాత్రం నిండా ముంచేసిండు,
అంతే. కానీ ఎంతో హోప్స్ పెట్టుకున్నారు కదా.
మొత్తం ముంచేసిండు. ఎంత హోప్స్ కాదు సార్ అసలు. జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ కాదు, ఇప్పటి వరకు ఒక అఫీషియల్ ఏ ఇవ్వలేదు.
తిథుల క్యాలెండర్ కూడా వేయలే.
ఆరు నెలల ఆరు నెలల కన్నా ఏ నెల ఎన్ని
ఎవరు చెప్పేటోళ్ళు లేరా? ఏమనుకోవచ్చు
ఏమనుకోవచ్చు అంటే అతను కూడా ఇక గద్దెనెక్కిన తర్వాత సేమ్ అందరిలాగా
మరి చెప్పేటోళ్ళు లేరంటారు. అశోక్ సార్ లాంటి వాళ్ళు చెప్తుంటేనేమో ఆయన నిర్బంధిస్తున్నారు, ఆయన ఆమరణ నిరాహార దీక్ష.
అదే నియంత్రణతో పోకడు సార్ ఇక్కడ. ఆ ప్రజాస్వామ్యాన్ని మొత్తం తుంగలో దొక్కాలని ఆలోచన వాళ్ళది. ఇక పవర్ ఉంది, ఐదేళ్ళు మమ్మల్ని ఎవరేం చేయలేరు. ఇప్పటికే కేసీఆర్ మాటలు బాగా ఆ చైర్లో ఏముందో తెలుస్తలే, కానీ నేను పదేళ్ళు ఉంటా, పదిహేను ఏళ్ళు ఉంటా, సచిన్ దాకా నేను ఉంటాను కే కేసీఆర్ కేసీఆర్ ఎలా చెప్పాడు.
దీంకనాలు పలికండి.
ఇక ఏపీలోనేమో ఐదు సంవత్సరాలు ఉంటుంది, గవర్నమెంట్ చేంజ్ అవుతుంది, తెలంగాణ టెన్ ఇయర్స్కి ఒకసారి చేంజ్ అవుద్ది. సో నేను టెన్ ఇయర్స్ సీఎం ఉంటా, ఆయనకైనా నన్ను కాన్ఫిడెంట్ చెప్పుకుంటున్నాడు. ఆయనకు అర్థమవుతుంది ఇప్పుడు కుర్చీ కదిలింది, ఈయన అఫీషియల్గా ఇవ్వకపోతే మాత్రం రేపటి నుంచి ఎలా అవుతుందో చెప్పాల్సిన అవసరం లేదు. సో
అంటే నెక్స్ట్ రాహుల్ గాంధీని టచ్ చేస్తారేమో.
లేదు సార్, మా మైండ్లో కొన్ని ఉన్నాయి, అవి ఇప్పుడే చెప్తే చెప్తే కూడా భయపడతారు వాళ్ళు.
అదేలే, అంతేనా?
ఉన్నాయి సార్. ఇంకా అఫీషియల్ ఇవాళ సాయంత్రం వరకు ఏదైనా రావాలి. డిఎస్సి వాళ్ళకు ఫార్టీ ఫైవ్ డేస్ కూడా ఇవ్వకుండా వాళ్ళకి టెట్ పెట్టి డిఎస్సి ఎగ్జామ్స్ ఇవ్వడం దారుణం సార్ ఇది.
అన్యాయం. అవును,
అన్నీ వీళ్ళంతా చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులు అయితే అన్నగారు ఇందాక అన్నట్టు జైల్లో ఎందుకు రిక్రూట్ చేయట్లేదు సార్ వాళ్ళకి?
ఎస్.
చాలా అన్యాయం సార్ ఇది.
అవును
ఇప్పుడు గ్రూప్ టూ ఇక్కడ పోస్టులు యాడ్, గ్రూప్ వన్ యాడ్ చేసే గ్రూప్ టూ త్రీ చేయట్లే అంటే మీ చిత్తశుద్ధి ఏమైందట్టు?
అవును
మీరు త్రీకి వన్ కే సిక్స్టీ పెంచారు, లెక్కకు ఐదు వందలు ఉన్నాయి ఖాళీ, ఐదు వందలు ఎందుకు రిక్రూట్ చేయట్లేదు సార్?
అవును
అరవై పెంచారు సరే, మేము ఏమనట్లేదు. మరి టూ ఏమైంది, త్రీ ఏమైంది సార్?
అవును.
టూ ఇయర్స్ అయిన నోటిఫికేషన్ వచ్చి వాళ్ళ కొత్త వాళ్ళకైనా అవకాశం ఇవ్వాలా వద్దా సార్? సో ఇదంతా చేతాని వ్యవస్థ. ఇంకా కాంగ్రెస్ తన యొక్క దారి ఇంకా కొనసాగిస్తుంది. ఇప్పటికైనా ఇంకోసారి కాంగ్రెస్ నమ్మొద్దు అని మళ్ళీ వాళ్ళు నిజస్వరూపం బయటపడుతుంది అన్నట్టు.
అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే భారీ బందోబస్తులు పెట్టేసి ఎవరిని దగ్గర రావట్లేదు, బంధువులు కూడా రానట్లేరు. ఎట్లా చూస్తారు?
అవును సార్, ఎట్లా చూస్తున్నా అంటే చెప్తున్నా కదా సార్, ఒక్కొక్క చిన్న చిన్న తప్పులే ప్రళయంగా మారి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కాదు కదా, ఇంకో ఐదు రోజులు కూడా ఉండదు అన్నట్టు వాళ్ళ యొక్క నియంత్రణ తప్పు ఒకటి ఉంది. దేనికైనా టైం వస్తుంది. టైం అనేది నిన్న రాత్రికి తెలిసిపోయింది. ఇక రేపటికి ఎల్లుండికి ఒక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ ఇక రేవంత్ రెడ్డి పరిస్థితి ఐదు నుంచి పది సంవత్సరాలు ఎట్లా అనుకుంటున్నాం, ఐదు సంవత్సరాలు కాదు కదా, ఇంకొక వన్ వీక్లో ఆయన చైర్ కూడా ఖాళీ కదిలేటట్టు మేము ప్లాన్ చేస్తున్నాం.
కదులుతుంది.
మా దగ్గర చాలా ఆలోచనలు ఉన్నాయి, మేము ముందుకు వెళ్తాం, మా హక్కుల కోసం మేము పోరాడతాం. అది ఏ ప్రభుత్వం ఉన్నా నిరుద్యోగ హక్కులు అనేది ఆ సార్ అన్నట్టు మా హక్కుల కోసం మేమైతే పోరాడతాం సార్.
రైట్. ఎట్లా చూస్తారు? నిన్న ముట్టడి విజయవంతమైంది. ఎక్కడికక్కడికి పోలీసులు అన్ని పోలీస్ స్టేషన్లు నింపారు. ఇక సరిపోగా ఇక స్టేషన్లో ఉంటారు, స్టేడియాలో కూడా పంపించారు.
అయితే దీన్ని బట్టి చూస్తే నాకు ఏమర్థమవుతుందంటే ఈ గవర్నమెంట్ పూర్తిగా భయపడింది. అసలు వంద కేసీఆర్ గవర్నమెంట్ కంటే వంద రెట్లు భయపడింది, పడిపోయింది, ఆల్మోస్ట్ పడిపోయింది.
పడ్డది.
కాబట్టి అంత నిర్బంధం, ఒక రెండు వేల మూడు వేల మంది పోలీసులను బట్టి ఒక మూడు మూడు కిలోమీటర్లు ఇటు మూడు కిలోమీటర్లు అటు మూడు కిలోమీటర్లు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంటే మీరు ఎంత భయపడ్డారో మాకు అర్థమైపోయింది. మీ చిత్తశుద్ధి అనే అనిపిస్తుంది. అంతమంది పోలీసులు పెట్టే బదులు ఎందుకు సారు మీరు ఒక ఒక మంత్రినో లేకపోతే ఒక రేవంత్ రెడ్డి గారు ఒక రెండు వందల మందిని పిలుచుకొని వంద మందిని పిలుచుకొని, లేదంటే మీరే రండి చిక్కడపల్లి లైబ్రరీకి, ఏమైనా గొంతమ్మ కోరికలు కోరుతున్నామా వచ్చి మాట్లాడండి. అప్పుడు వచ్చారు కదా, ఓ నవంబర్ డిసెంబర్లో ప్రతి ఒక్క నాయకుడు వచ్చి మేమున్నాం మేమున్నామని వచ్చారు కదా. రాహుల్ గాంధీ వచ్చిండు, ప్రియాంక గాంధీ వచ్చిండు, డిక్లరేషన్లు అన్నారు, యూత్ డిక్లరేషన్ అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏవి ఎక్కడ పోయినాయి? ఎవరికి ఇస్తున్నారు రెండు లక్షల ఉద్యోగాలు? ఇయర్ క్యాలెండర్ అంటారు, అలా ఇయర్ క్యాలెండర్లో పేపర్లలో లీకేజ్లు, మళ్ళీ రోజుకో లీకేజ్. అంటే విద్యార్థులని తప్పుదో పట్టడానికి గవర్నమెంట్ ఖచ్చితంగా కృషితో ఉన్నది. ప్లస్ రెండు లక్షల ఉద్యోగాలు అంటున్నారు, ఎవరికి ఇచ్చారండి రెండు లక్షల రెండు లక్షల ఉద్యోగాలు? మీరు ఖచ్చితంగా దీని
రెండు వందల పోస్టులు పెంచుతలేరు గ్రూప్ టూలో.
గ్రూప్ టూ ఎస్పెషల్ దాని గురించి చెప్తాను. ప్రజెంట్ ఈ రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఏ విధంగా నింపగలుగుతారు? ఏడు నెలలు అవుతుంది జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ఆ జాబ్ క్యాలెండర్ వచ్చేది మీరు కరెక్ట్ ఎయిట్ ఎయిటీన్ థౌసండ్ లేవంట. మరి మిగతా ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు ఎక్కడ ఇస్తారు మీరు? ఏది మీ చిత్తశుద్ధి ఏది? అంటే మా పేరు చెప్పుకొని మీరు కుర్చీలు రాగానే గద్దెనెక్కినాక ఏదో తొక్కేసినట్టు ఉన్నది కదా, తొక్కకుండా తొక్కకుండా పోతుంటే మీరు ఆఖరికి ఆయన తొక్కేటోడు కూడా వస్తుంది, టైం వస్తుంది.
అవును.
మీరు ఎందుకో ఇంత మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు.
ఇదే అంశాన్ని అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష.
అశోక్ సార్కి ఫస్ట్ సార్ చేసినప్పుడు పోయి పెద్దలు పోయారు, హామీలు హామీలు ఇచ్చారు. మరి ఏనంటే ఆ రోజు తెలుసుకుంటున్నాయి కదా, ఆ రో ఆ రోజు తాడపడ తెలుసుకునే వాళ్ళు, ఆ రోజు చూపించేవాళ్ళం మేము.
అవును.
మీరు ఎందుకు అసలు ఇంత మొండి వైఖరి వైఖరి ప్రదర్శిస్తున్నారు?
మీరు ఖచ్చితంగా దీనిపైన మేము కార్యాచరణ చేస్తే మాత్రం మీరు ఇక ఆల్రెడీ కుర్చీలు పోయినాయి మీకు తెలుసు, మళ్ళీ కుర్చీలు పోవాలంటే మీకు టైం పడుతుంది అనుకుంటారేమో, కానీ ఈ వ్యవస్థ అనేది ఇట్లా దారుణంగా తయారవుతుంది. మీరు మాత్రం ఖచ్చితంగా దీనిపైన మాట్లాడాల్సిందే, స్పందించాల్సిందే.
పోస్టులు పెంచాల్సిందే.
పోస్టులు group especially group two group three పోస్టులు అండి, ఎందుకు పెంచారు మీరు? అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో పోలీసు పోస్టులు పెంచినప్పుడు మీకు ఈరోజు ఎందుకు న్యాయ న్యాయపరమైన చిక్కులు వస్తున్నాయి అంటున్నారు? టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫస్ట్ ఫైవ్ ఎయిటీ త్రీ ఇచ్చారు, తర్వాత మిగతా పోస్టులు యాడ్ చేసి ఇంకో సబ్ నోటిఫికేషన్ ఇచ్చారు, అప్పుడు రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
అవును, గ్రూప్ వన్లో రానిది గ్రూప్ టూలో ఎట్లా వస్తాయి?
లేదు, ఎస్పెషల్ గ్రూప్ టూ గురించి మాట్లాడినప్పుడు అప్పుడు అప్పుడు కానీ ఇప్పుడు ఎందుకు వస్తాయి న్యాయపరమైన చిక్కులు?
అవును, గ్రూప్ వన్లో మొన్న కూడా పెంచారు కదా.
అవును పెంచారు, రీ నోటిఫికేషన్ ఇచ్చారు, పెంచారు. దీన్ని కూడా వేస్తే ఏమవుతుంది? సబ్ నోటిఫికేషన్ ఇస్తే ఏమన్నా సొమ్ము ఏమైనా పోతుందా? అంటే మీ క్రెడిట్ అంతా పోతుంది, క్రెడిట్ అంతా పోతుంది, మీ క్రెడిట్ మీకు రాదా?
అవు. ఉమ్.
గవర్నమెంట్ మీది కాదా ఉన్నది?
ఉమ్.
వాళ్ళు ఉన్నారు. ఇంకా మీరు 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 అసలు మీరు గవర్నమెంట్లో ఉన్నంత సోవిలం లేరండి మీరు ఫస్ట్.
ఉమ్.
ఇంకా వాళ్ళే ఉన్నారు, వాళ్ళే సీఎంలు అనుకుంటున్నారు.
ఉమ్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చేస్తుందని మేము అనుకుంటున్నాము, ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు అట్లా ఉన్నాయి, సేమ్ అట్లే ఉన్నాయి.
ఉమ్. అట్నే ఉన్నాయి సేమ్, A team B team లెక్క.
TRS టీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఈయన ఈయన ప్రభుత్వానికి ఏదో ఆపద వచ్చిందని చెప్పేసి, ఈయన ప్రభుత్వానికి ఏదో కుంపటి పెడుతున్నారు అని చెప్పేసి పక్క పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలను గుంజుకునే ప్రయత్నం చేస్తాడు.
ఉమ్.
ఇప్పుడు మీ పార్టీలనే కుంపటి పెట్టారు, అసలు కుంపటి నిరుద్యోగులు పెడుతున్నారు. ఇప్పుడు నీకు నీకు ఎక్కడ మీట నొక్కితే నీ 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 సీఎం సీట్ కదులుతుందో మాకు తెలుసు.
ఉమ్. కింద. ఉమ్.
నీకు ఎక్కడ మీట నొక్కితే నీ సీఎం సీట్ కదులుతుందో జాగ్రత్తగా అర్థం చేసుకో ఈ మాటని.
ఉమ్.
నీకు ఎక్కడ మీట నొక్కితే నీ సీఎం సీట్ కదులుతుందో మాకు తెలుసు.
ఉమ్.
నెక్స్ట్ కార్యాచరణలో మాది అక్కడ ఉంటుంది.
ఉమ్.
మాకు ఎవరైతే వచ్చి అశోక్ నగర్లో కూర్చొని హామీ ఇచ్చిర్రో, సరూర్ నగర్ స్టేడియంలో మాకు యూత్ డిక్లరేషన్ ప్రకటించిర్రో వాళ్ళతోనే మేము కూర్చుంటాం. నెక్స్ట్ వాళ్ళ ఇళ్ళనే ముట్టడిస్తాం.
ఉమ్.
వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికే పోతాం, వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తున్నారో అక్కడికి పోతాం.
ఉమ్. ఉమ్.
రెండు ఉన్నాయి మాకు. దక్షిణ దేశ టూర్ ఒకటి ఉన్నది, ఉత్తర దేశ టూర్, ఉత్తర భారతదేశ టూర్ రెండు ఉన్నాయి. మా మా ప్లాన్లు మాకు ఉన్నాయి. తొందరగా నువ్వు ఎంత తొందరగా ప్రకటిస్తే నీ పార్టీకి మంచిది, ఇండియా లెవెల్లో మీకు కూడా మీ కూటమికి కూడా మంచిది.
రైట్ రైట్ ఒప్పక అశోక్ సార్ ఆమరణ.